ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్టయితే శ్రీ ఆంజనేయ స్వామి గుడి అనమాట. ఇది సాక్షాత్తు ఆ కొండపై నుంచి ఒక పెద్ద బండరాయి కింద పడడం జరిగిందనమాట. ఎందుకంటే భక్తులు అక్కడికి ఎక్కలేని పరిస్థితులు ఉండడం అంటే ప్రస్తుతం ఇక్కడ నిలిచిండనమాట సాక్షాత్తు దానికే. ఎందుకనంటే భక్తులు అక్కడికి వచ్చి దర్శించుకోలేరు కదా. మొట్టమొదటిగా శ్రీ ఆంజనేయ స్వామిని దర్శించుకుని ఎక్కడికైనా వెళ్తారు కాబట్టి నా భక్తులకు హాని కలుగుతుందని చెప్పేసి అక్కడి నుంచి స్వయంగా ఇక్కడ కింద పడిందనంట గుట్టపై నుంచి ఈ రాయి. ఆ రాయికే వెలిసిండనమాట. ఇక్కడ చూడండి గుట్ట కొండ ఎట్లా ఉందో.
అక్కడ కనిపిస్తున్నట్టయితే మీకు చూడండి, చాలా హైట్ ఉంది కదా కొండ. ఆ కొండ పైన ఉన్నటువంటి మన లింగరూపంలో ఉన్న శివుని దర్శించుకుందాం. ఇక్కడికి వచ్చిన భక్తులు ఎవరు పైకి ఎక్కిన తర్వాతకి ఒక బండరాయి గుహలో సందులో చిన్నగా వెలిసిండనమాట. లింగ రూపంలో వెలిసినటువంటి ఆ పరమశివుని చాలా మంది ఇక్కడ అడ్వెంచర్ లాగా చేసి వాళ్ళ యొక్క కోరిన కోరికలు మొక్కులు
మీద ఆడ ముడుపులు కట్టేది, ఆడ కాయలు కట్టేది, అన్నీ చేసేది మంచిగానే.
అదే బాగా జరిగేదని చెప్తున్నారు ఇంత మునుపు.
కానీ దేవునికి మెట్లు గిట్లా కట్టించి అన్నీ చేస్తే మంచిగా తీర్థం లెక్క మంచిగా తాగు.
అదే కొన్ని రోజులు చేసిరట, మళ్ళీ ఎందుకు పడేసిరని.
ఏమో అందరూ జర ఎవరైనా పెద్దోళ్ళు ఉండి ముందు పడి చేస్తే బాగుండు.
హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. ఈరోజు వచ్చేసి ఏంటంటే మనం ఇక్కడ సాక్షాత్ ఆ పరమశివుడు వెలిసినటువంటి కొండకు వచ్చినాం అనమాట. ఇది వచ్చేసి కోలుకొండ గ్రామం, దేవరుప్పుల మండలం, వరంగల్, ఉమ్మడి వరంగల్, ఇప్పుడేమో జనగామ జిల్లా అయిందనమాట. అక్కడ ఉన్నది ఇది. చాలా అద్భుతంగా వెలిసినాడని చెప్తున్నారు. ఇక్కడ ఒక 20 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ అవుతుందని చెప్తున్నాడు. 20-30 సంవత్సరాల క్రితం వెలిసిందని చెప్తున్నారు. ఇంతకుముందు జాతర బాగానే జరిగేదంట. ఇప్పుడు ఏదో కొంచెం పట్టించుకోకపోవడం వల్ల ఇట్లా తయారైపోయి ఉన్నది. మహిమగల దేవుడు అని చెప్తున్నారు. ఇక్కడ మన పైన కనిపిస్తుంది కదా, ఆ కొండ దగ్గరికి వెళ్ళి చూసి సాక్షాత్తు ఆ పరమశివుని లింగ రూపంలో ఉన్నాడంట. దర్శించుకొని మీకు చూపెడతా ఏ విధంగా ఉందో చూడండి. చూసి ఒక లైక్ కొట్టండి.
ఇప్పుడు ప్రస్తుతం భక్తులు వచ్చేసి కొండపైకి ఎక్కలేని వారు ఇక్కడ పూజలు పునస్కారాలు చేస్తున్నారు. ఇక్కడ చూసినట్టయితే మ్యాక్సిమం ఇక్కడనే చేస్తున్నారు అనమాట. ఇప్పుడు గుట్టకు పైకి ఎక్కలేని భక్తులందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇక్కడనే మొక్కుకున్న మొక్కులు పూజలు పునస్కారాలు చేస్తున్నారు ఆ పరమశివునికి. ఇదనమాట. ఇప్పుడు నెక్స్ట్ మనం పైకి ఎక్కుదాం పదండి.
ఓకే ఫ్రెండ్స్, సాక్షాత్ ఆ పరమశివుడు భక్తుల కోరిక తీర్చడానికి ఇక్కడ వెలిసిందని చెప్పినాం కదా, అది వెళ్ళడానికి దారి అనమాట. ఇక్కడ ఈ మెట్లున్నాయి. ఈ మెట్ల దారిగా నుంచి పైకి ఎక్కేసి అక్కడ చూస్తున్నారు కదా, కొండ చివరి భాగానే ఉన్నాడు అనమాట మన స్వామి శివుడు. లింగ రూపంలో ఉన్నాడంట. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని ఆ కళ్ళతో మీకు చూపిస్తా. చాలామంది లైకులు కొడతలేరు, లైకులు కొట్టండి. మీకు ఆ పరమశివుడు మోక్షం కలగాలని కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇదేనమాట మన కొండ. ఈ మెట్ల మార్గం ద్వారా ఎక్కాలి.
అక్కడ కనిపిస్తున్నట్టయితే మీకు చూడండి, చాలా హైట్ ఉంది కదా కొండ. ఆ కొండ పైన ఉన్నటువంటి మన లింగరూపంలో ఉన్న శివుని దర్శించుకుందాం. ఇక్కడికి వచ్చిన భక్తులు ఎవరైతే వచ్చిరో వాళ్ళు మొత్తం వాళ్ళు కోరిన కోరికలు తీర్చడానికి తీరితే ఇలాంటి మెట్లు కడతామని చెప్పేసి స్వామివారికి కింద నుంచి కొండకు మెట్లు కట్టడం జరిగిందంట. ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. అక్కడికి వెళ్ళేసి చూద్దాం. చాలా మంది ఒకప్పుడు జాతర బాగా జరిగేదని చెప్తున్నారు. కొంతమంది రాజకీయాలు, కుళ్ళు రాజకీయాల వల్ల ఇక్కడ ఈ దేవుణ్ణి పట్టించుకోకుండా ఇట్లా ఉన్నారని చెప్తున్నారు. అయినా కానీ ఇంకా పూజలు నమ్ముకున్న భక్తులు కోరిన కోరికలు తీరుతున్నాయి కాబట్టి ఇక్కడికి వచ్చి కొంతమంది పూజలు చేసి వెళ్తున్నారు. మీరు కూడా రావచ్చండి, చాలా బాగుంది ఇక్కడ. ఇక్కడ చూసుకున్నట్టయితే మొత్తం గుట్ట పైన మెట్లు కట్టడం జరిగిందనమాట. ఎవరి యొక్క ఇక్కడికి వచ్చిన భక్తులు ఎవరైతే తమ కోరికలు నెరవేరుతాయో ఈ విధంగా మీ కొండకు మెట్లు కడతాం స్వామి అని చెప్పేసి మొక్కుకోవడం జరిగిందంట. అదేవిధంగా ఇక్కడ మీరు సగం సగం లెక్క మొత్తం మెట్లు కట్టడం జరిగింది. అదేవిధంగా ఎలక్ట్రీషియన్ పోల్స్ కానీ చాలా బాగా జాతర జరిగేదని చెప్తున్నారు. కాలక్రమేణా ఏమైందో ఏం కథ, కుళ్ళు రాజకీయాల వల్ల దేవుణ్ణి పట్టించుకోవడం లేదంట. అయినా కానీ ఆ దేవుని మహిత్యం ఇక్కడ చాలా ఉంది. చాలామంది వస్తున్నారు. చాలామంది సంతానలేని సమస్యలు ఎవరైనా ఉన్నా ఇక్కడికి వచ్చి ముడుపులు కడితే సంతానం అందుతుందని చెప్తున్నారు. తప్పకుండా సందర్శించుకోండి. ఓకే ఫ్రెండ్స్, కొండ సగం ఎక్కేసినాం అనమాట గుట్ట. ఆ పరమశివుని కొండపై నుంచి కింది వ్యూ ఇది అనమాట. చాలా అద్భుతంగా ఉంది. చాలామంది సంతానం లేని సమస్యలకు ఇక్కడికి వచ్చి రావచ్చు అండి. కాకపోతే ఇలా ఇక్కడ ఎలాంటి రష్ ఉండదు, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. మీరు వెంటనే చూసినట్టయితే ఇక్కడ దేవుడు ఉండా అనే రీతిలో ఉంటుంది. కాబట్టి తప్పుగా అనుకోకండి, రండి, వచ్చి సందర్శించుకోండి. కోరిన కోరికలు తీర్చే ఆ పరమశివుడు శివలింగ రూపంలో ఉందన్నమాట. ఇక్కడ దర్శనం చేసుకొని వెళ్ళండి, తప్పకుండా మీ కోరికలు తీరుతాయి అని చెప్తున్నారు. మస్తు వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, పొద్దు పొద్దున్నే కింద నుంచి మీదికి ఎక్కేసరికి కొంచెం ఆయాసం అనేది వస్తుంది. ఎందుకంటే మెట్లు కదా, కొంచెం హైట్ ఉన్నాయి. కింద నుంచి మీదికి మెట్ల మార్గం పోసినారు కాబట్టి ఎక్కుతున్నాం. ఇప్పుడు మనం అక్కడికి ఎక్కేసి పూర్తిగా పైకి కొండపైకి ఎక్కేసి శివుని దర్శించుకుందాం. శివుడు ఏ విధంగా ఉందో చూసి మీకు ఏ విధంగా ఉందో చూపెడతా. తప్పక లైక్ కొట్టండి. ఆ శివుని ఆశీస్సులు మీకు ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నా. చల్ పదండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కింద నుంచి మెట్ల మార్గం ద్వారా కొండ సగ భాగానికి ఎక్కువ ఎక్కేసినాం అనమాట. సగ భాగానికన్నా ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే మెట్లు చూడండి, అక్కడి నుంచి మనం ఆ కింది భాగం నుంచి ఇక్కడ దానికి వచ్చేసినాం అనమాట. ఇక్కడ దానికి మెట్లు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ నుంచి మెట్ల మార్గం దాకా కాకుండా మన మనుషులు ఏ విధంగా అక్కడికి వెళ్ళారో ఆ దారి తవ్వ అక్కడి నుంచి వెళ్ళి ఆ పరమశివుని దర్శించుకొని చూద్దాం పదండి. అబ్బో, ఈ శివయ్యను దర్శించుకోవడానికి శివయ్య లీలలు మహా దండిగా ఉన్నాయి. ఈ చెట్లలో పుట్లలో నుంచి అక్కడ వెలిసిండంట.
మహిమగల్ల దేవుడు అని చాలా మంది చెప్పుకుంటున్నారు. అయినా ఇంత దండకారణ్యంలాగా ఉన్నా వాళ్ళు వచ్చి ఇక్కడ పూజించుకొని పోతున్నారంటే వాళ్ళ యొక్క నమ్మకం, వాళ్ళ యొక్క కోరికలు కోరితేనే కదండి. ఎవరైనా సరే సంతానం లేని సమస్యలు కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఇక్కడికి వచ్చి రండి. మాకు నమ్మకం అనిపించింది, ఒకసారి వచ్చి చూడండి, మీకు కూడా నమ్మకం అనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఈ శివయ్య మనకు అడ్వెంచర్ ట్రెక్కింగ్ అడ్వెంచర్స్ అన్నీ చూపెడుతున్నారు అనమాట. కొండ ఆల్మోస్ట్ ఎక్కేసినాం, ఇంకా ఒక 50 మీటర్స్ ఏమో ఉంటట్టుంది ఇది. అక్కడ దానికి ఎక్కి ఆ పరమశివుని మీకు నేను చూసి సంతోషించి నా కళ్ళ ద్వారా మీకు చూపిస్తా. చూడండి, ఇక్కడ భలేగా ఉన్నాయి. ఇక్కడి నుంచి వెళ్ళాలన్నమాట. వెళ్ళేసి పోదాం. కొంచెం ఇబ్బందిగా ఉన్నా ఒంటరిగా వెళ్తున్నాం కాబట్టి కొంచెం ఏదో తెలియని భయం. సరే, ఏదేమైనప్పటికీ చూసి అబ్బో ఎంతో కష్టపడి ఎక్కడం జరుగుతుంది ఆ శివుని కొండ. ఆయాసం అలిపిరి అన్నీ వచ్చేస్తున్నాయి. చూసి లైక్లు కొడితే బెటర్ ఉంటుందని కోరుకుంటున్నా. లేదనుకో ఆ శివునికి చెప్తా మీ పేరు ఏమని చెప్తా తెలుసా? ప్రతిరోజు మీ ఇంట్లో వాళ్ళతో గొడవలు కావాలని చెప్తా. అందుకనే లైక్ కొట్టి చూడండి. అబ్బా. ఓం నమః శివాయ. హర హర శివాయ. మనకు పాటలు రాకపోయే. ఇంత అడ్వెంచర్ ట్రెక్కింగ్లో ఒంటరిగా వెళ్ళడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే గుట్ట కింద నుంచి శ్రీ పరమశివుడు వెలిసినాడు, లింగాకారంలో వెలిసినాడు ఒకటి గుట్ట పైకి ఇక్కడికి మనం వచ్చేసినాం అనమాట. కోలుకొండ గ్రామం గుట్ట పైకి. చూడండి, చాలా ఇబ్బందులు అయినాయి. పరమశివుడు సాక్షాత్తు ఇక్కడ వెలిసిండు. ఇక్కడ దైవ స్వరూపం ఉంది. చాలా మంది ఏంటంటే నెగ్లెక్ట్ చేయడం వల్ల ఇట్లా పడిపోయింది అనమాట. ఓం నమః శివాయ. ఇక్కడ కూడా చూడండి, ఒకప్పుడు జాతర జరిగిందంట, అన్నీ కట్టేసినారు. ఇక్కడ చూడండి ముడుపులు. ఇప్పుడు మనం ఆ గుహ ఉంది కదా, మీకు ఇప్పుడు లైట్ కనిపిస్తుందో లేదో, ఆ గుహలో వెలిసిండు అనమాట శివుడు లింగాకార రూపంలో దర్శనమిస్తుండు. మనం దగ్గరికి వెళ్ళి చూద్దాం పదండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్టయితే సాక్షాత్తు వెలిసిండు అనమాట. చూడండి లింగాకర్షణ రూపంలో ఏ విధంగా ఉందో. ఇక్కడ కూడా పూజలు నిర్వహించారు. సాక్షాత్తు ఆ పరమశివుడు ఈ గుహ లాంటి కొండ కింద వెలవడం జరిగిందనమాట.
చూడండి ఏ విధంగా ఉందో, చాలా అంటే చాలా అద్భుతాలు. ఇక్కడ దానికి ఎక్కి సాక్షాత్తు ఆ పరమశివుని యొక్క భక్తి కొరకు ఎక్కి పూజలు చేయడం జరుగుతుంది అనమాట. ఇక్కడ చూడండి, వాళ్ళ వాళ్ళ కోరికలు ఏ విధంగా కోరుతాయో నెరవేరుతాయో అదే విధంగా వాళ్ళ పూజలు చేయడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్టయితే ఇదనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే శివలింగం ఏ విధంగా ఉందో చూడండి. కొండ పూర్తిగా పైకి ఎక్కిన తర్వాతకి ఒక బండరాయి గుహలో సందులో చిన్నగా వెలిసిండనమాట. లింగ రూపంలో వెలిసినటువంటి ఆ పరమశివుని చాలా మంది ఇక్కడ అడ్వెంచర్ లాగా చేసి వాళ్ళ యొక్క కోరిన కోరికలు మొక్కులు నెరవేర్చినట్లయితే ఇక్కడికి వచ్చి పూజలు జరుపుకుంటారని చాలా మంది చెప్తున్నారు. చాలా మహిమగల దేవుడు అంటున్నారు. మీరు ఎవరైనా రావచ్చండి. ఇది చాలా ఒకప్పుడు జాతర జరిగేదంట. కాకపోతే ఇప్పుడు చాలా రాజకీయవేత్తల వల్ల ఇలా అణుగుమడిగిపోయిందని చెప్తున్నారు. ఆ పరమశివుడి యొక్క భక్తి అందరి మీద ఉంటే మళ్ళీ యథావిధిగా జరుగుతారని కోరుకుంటూ ఇస్తున్నా ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్టయితే చూడండి, పురాతనం అప్పుడు ఎన్ని ముడుపులు కట్టినారో అవన్నీ ఎండకు గాలికి వానకు కొంచెం ఖరాబ్ అయ్యి ఆ క్లాతులు మొత్తం కోతుల చేతులు ఏ విధంగా ఖరాబ్ అయినాయో చూడండి. ఒకప్పుడు పూర్వం జాతర జరిగేది కదా, ఇక్కడ చూడండి ముడుపులు ఈ చెట్లకు ఏ విధంగా కట్టినారో. ఇదే ఫ్రెండ్స్.